తెలంగాణ ప్రజలందరికీ సావిత్రిబాయి పూలే జన్మదిన శుభాకాంక్షలు. సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని సావిత్రిబాయి పూలే జన్మదినం రోజును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మహిళా టీచర్ల దినోత్సవంగా జరపాలని ఆజ్ఞ జారీ చేయడం తెలంగాణ సమాజం గర్వించదగ్గటువంటి పరిణామం. సావిత్రిబాయి పూలే గురించి రెండు మూడు విషయాలు క్లుప్తంగా చర్చించుకుందాం. మహాత్మా జ్యోతిబా పూలే యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే. ఈ దేశంలోనే మహాత్మా గాంధీ కంటే ముందుగా మహాత్మా అని బిరుదు పొందినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే అంబేద్కర్ కూడా గురువుగా భావించినటువంటి వ్యక్తి ఈ భారతీయ సమాజంలో జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే సతీమణి సావిత్రిబాయి పూలే, వీళ్ళిద్దరూ కూడా ఆదర్శ దంపతులు. మహారాష్ట్ర భారతదేశ స్వతంత్రానికి ముందు మహారాష్ట్ర పరిపాలన, మహారాష్ట్ర ప్రజల హిందూ మత ధర్మం ప్రకారం ఎట్లా ఉందో రెండు మూడు విషయాలు మనం చర్చించుకున్నట్టయితే, మహారాష్ట్ర స్వతంత్రానికి ముందు మహారాష్ట్ర పీష్వా బ్రాహ్మణ్స్ల ఆధిపత్యంలో ఉన్నది. మహారాష్ట్రలో ఉన్నటువంటి బ్రాహ్మణ్స్ పీష్వాలు అంటారు. పీష్వా బ్రాహ్మణ్స్ల ఆధిపత్యంలో మహారాష్ట్ర కుల వివక్షతోటి హిందూ మత సనాతన ధర్మ ఆచార పద్ధతులు, మనుషులు మనుషులుగా చూడనటువంటి ఆచారాన్ని పాటిస్తూ ఉన్నటువంటి ప్రాంతం ఈ దేశంలో ఏదైనా ఉందంటే మహారాష్ట్ర. మహారాష్ట్రలో విపరీతమైనటువంటి కుల వివక్షత రాజ్యం వెళ్తున్నటువంటి సమయంలో మహాత్మా జ్యోతిబా పూలే ఈ హిందూ మతం ఏ కులాలనైతే ఊరికి బయట దూరంగా ఉంచిందో ఆ కులాల దగ్గరికి భార్యను తీసుకొని వెళ్ళి ఆ కులాలను వాళ్ళ ఇళ్లలోకి, వాళ్ళ గుడిసెలోకి వెళ్ళి విద్య ద్వారా జ్ఞానం ఏర్పడుతుంది కాబట్టి విద్యను ఈ కులాలకు, హిందూ మతం దూరంగా ఉంచిన కులాలకు విద్యను నేర్పించాల్సిన బాధ్యత తన మీద ఉందని భావించుకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే, అతని భార్య సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆ రోజుల్లో హిందూ మతం అంటరాని కులాలను ఊరు బయట ఉంచి నడువులకు కూడా రానేనటువంటి ఆ కాలంలో సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే పాఠశాలను ప్రారంభించడానికి ఒక ముస్లిం సోదరుడు అతనికి, జ్యోతిబా పూలేకు తన ఇల్లునే స్కూల్గా దానమిచ్చి, అదే అతని ఇంట్లోనే స్కూల్ పెట్టనిచ్చి విద్య మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విద్యను ఈ అంటరాని కులాలకు అందియడానికి సాహసం చేసినటువంటి వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి. ఏ కులాలైతే విద్య లేకపోవడం వల్ల ఊరికి దూరంగా ఉంటున్నాయో, విద్య లేకపోవడం వల్ల జ్ఞానం లేదో, విద్య లేకపోవడం వల్ల ప్రపంచిక జ్ఞానం లేదు కాబట్టి ఆ విద్యను అందించడానికి అంటరాని కులాల గుడిసెలోకి, అంటరాని కులాల వాడలోకి వచ్చినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆ రోజుల్లో అంటరాని కులాలకు విద్య నేర్పడానికి వెళుతున్నటువంటి క్రమంలో పడరాని పాట్లు పడ్డటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఈ దేశానికే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఈ దేశంలో ఉన్నటువంటి టీచర్లకు, ఇప్పటికీ ఉపాధ్యాయులకు కూడా ఒక ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సావిత్రిబాయి పూలే. హిందూ మతం అంటరాని కులాలకు విద్య నేర్పియకుండా, విద్యను నేర్చుకోకుండా ఎన్ని కట్టుబాట్లు అయితే విధించిందో అన్ని కట్టుబాట్లను ఛేదించుకొని అంటరాని కులాలకు, బీసీ కులాలకు విద్యను నేర్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే జన్మదినం ఈరోజు భారతీయ సమాజం గర్వించదగ్గటువంటి రోజు. ఆ మహోన్నతురాలికి జన్మదినం సందర్భంగా ఇవే మా వందనాలు.